చాలామంది సాధారణంగా ఒక వ్యక్తి తొందరపడినప్పుడు, తొందరపడి మాట్లాడినప్పుడు, తొందరపడి తప్పు చేసినప్పుడు, నేరం చేసినప్పుడు ఆ వ్యక్తి విషయంలో చాలామంది మాట్లాడే మాటలు ఏంటంటే, ఒప్పుకోరా అని మాట్లాడుతుంటారు. పెద్దలు అంటుంటారు, ఒప్పుకో, చేసిన దాన్ని ఒప్పుకో, నువ్వు నేరస్తుడు అని రుజువైపోయింది, ఒప్పుకో. లేదా నువ్వు పలానా మాట అన్నావు, అన్నప్పుడు విన్నవాళ్ళు కూడా ఉన్నారు, ఒప్పుకో అని మాట్లాడటం సర్వసాధారణంగా మనం సమాజంలో చూస్తూ ఉంటాం. ఈ మానవ సమాజంలో మనిషి ఎక్కడైనా రాజీ పడతాడు, ఎక్కడైనా రాజీ పడతాడు. కానీ ఎందుకో తప్పు చేసినప్పుడు, తొందరపడి మాట్లాడినప్పుడు, నేరస్తుడు అని రుజువైనప్పుడు కూడా ఒప్పుకోవడానికి ఇష్టపడ్డాండి. ఒకవేళ నేరస్తుడు అని రుజువైన తర్వాత ఎప్పటికైనా ఒప్పుకో, నువ్వు నేరస్తుడు అని రుజువైపోయింది, ఒప్పుకో అని అంటే అప్పటికే కూడా ఏమంటాడు తెలుసా? అప్పటి వరకు ఒప్పుకోని వాడు మరొక మాట అంటాడు. ఏమంటాడో తెలుసా? అంటే నేను ఒక్కడనే నేరస్తుల్లాగా కనపడుతున్నానా? అంటే మిగతా వాళ్ళందరూ నీతిమంతులేనా? అంటే ఎవరో చేయట్లేదా తప్పు? ఎవరిలో లేదా పాపం? ఎవరిలో లేదా నేరం? ఏదో నేను ఒక్కడనే, లేదంటే నేను ఒక్కదాన్నే ఏదో తప్పు చేసినట్లుగా నన్ను నిలదీసి అడుగుతున్నారు. అంటే మొత్తానికి మనుషులు ఒప్పుకోవాలనేటటువంటి మనస్తత్వం మనిషిలో కనిపించదండి. ఒప్పుకునే పరిస్థితిలోనికి మనం తీసుకొచ్చిన, ఆ వ్యక్తిని ఆధారాలతో, రుజువులతో ఒకవేళ తీసుకొచ్చినా తిరిగి ఏం చేస్తాడంటే ఆ వ్యక్తులనే దూషిస్తారు. నువ్వు మంచోడువా? నువ్వు నీతిమంతురాలువా? నువ్వు బుద్ధిమంతురాలువా? నువ్వు బుద్ధిమంతుడువా? ఏదో నేనొక్కడినే నేరస్తుడైనట్లుగా నన్నే ఒప్పుకోమంటావు. అంటే దీనిని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, ఎక్కడైనా రాజీ పడతా ఉన్నాం కానీ తప్పు ఒప్పుకునే విషయంలో మాత్రం రాజీ పడడు.